సమాధానం రావట్లేదు, పరిష్కారం రావట్లేదండి. కాబట్టి మేమందరం కూడా ఈ స్టేట్ మొత్తం నుంచి నైట్ మొత్తం ట్రావెల్ చేసి early morning six o'clock ఈ రోజు మేము సీఎం రేవంత్ రెడ్డి గారి ఇంటికి రావడం జరిగింది. పోలీసులు మమ్మల్ని అక్కడికి అలౌ చేస్తలేరు. మేము ఇలా రోడ్డు పైన నిలబడి మేమందరం కూడా ఇక్కడ మేము మాట్లాడుతున్నాం ఈ రోజు. ఇది ఈ సమస్య కొంతమందిది కాదండి, దాదాపు రెండు వేల నుంచి మూడు వేల మంది ఉన్నటువంటి సమస్య. ఈ రోజు మాదే కాదు, మళ్ళీ మొన్న ఎవరైతే ఆర్డర్స్ తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజు రోడ్డు పైన రావాల్సిన పరిస్థితి వచ్చింది.
అంటే ప్రజా దర్బార్లో మళ్ళీ స్టార్ట్ చేశారు కదా, అక్కడ పెట్టుకోవచ్చు కదా అది. మరి ఇంతమందిని పెట్టలేరేమో అలాంటి
సార్, ప్రజా దర్బార్లో ఆల్రెడీ మేము చెప్పినాం సార్, ఆల్రెడీ అందరిని కలిసినాం. అక్కడ దాదాపు నాలుగైదు సార్లు వెళ్ళినాం సార్.
ఎన్నిసార్లు వెళ్ళారు?
అపాయింట్మెంట్ లేదండి అక్కడ మాకైతే.
ఎలాంటి రెస్పాన్స్ ఉంది మరి?
ఎందుకంటే ఇప్పటి వరకు సార్ మేము అందరు మినిస్టర్లను కలిసాం, సీతక్క గారిని కలిసాము, పొన్నం ప్రభాకర్ గారిని కలిసాము, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కలిసాము, అదేవిధంగా బట్టి బట్టి గారిని కలిసాము, తర్వాత శ్రీధర్ బాబు గారిని కలిసాము.
ఉమ్, ఉమ్, ఆ,
ఇలాగ ప్రతి మినిస్టర్ని కలుస్తూ వస్తున్నాం, కానీ రావాల్సినటువంటి సమాధానం మాకు రావట్లేదు.
ఆ, రా- ఉమ్,
అట్లీస్ట్ ఒక వర్డ్ మేము చేస్తాము, మేము చేయము అని అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ చెప్పట్లేదండి.
ఉమ్,
బల్మూరు వెంకట్ గారు మాకు మాట ఇచ్చారు.
ఉమ్,
ఆ మాట ప్రకారం ఇన్ని రోజులు మేము వెయిట్ చేసాం.
ఉమ్,
ఎలక్షన్స్ అయిపోయిన దాకా కూడా వెయిట్ చేసాం. మొన్న ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఎలక్షన్ అయిపోయిన దాకా కూడా వెయిట్ చేసినాం. కానీ ఇప్పటి వరకు ఆ సమస్యకి పరిష్కారం రాలేదు. ఇప్పుడు స్కూల్స్ ప్రారంభమైనాయి.
ఆ,
ఇప్పుడు రేపు మా పిల్లల పరిస్థితి ఏంటి?
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు ఏదో ఏదో ఒక రోజు వీళ్ళు పోస్టింగ్ ఇస్తారండి, ఇవ్వరని కాదు, మేము వెయిట్ చేయగలుగుతాం.
ఉమ్,
కానీ రేపు సడన్ గా పోస్టింగ్ ఇస్తే మా పిల్లల్ని తీసుకొని, మా ఫ్యామిలీని తీసుకొని మేము ఎక్కడికి వెళ్ళాలి?
ఉమ్,
సడన్ గా పోస్టింగ్ ఇచ్చినప్పుడు మా ఫ్యామిలీ ఆగమై ఆగమైపోతుంది, మా పిల్లల చదువులు ఆగమైపోతాయి. ఏదో ఒక మాకు క్లారిటీ ఇవ్వండి, ఇస్తారా ఇవ్వరా?
ఉమ్,
ఇవ్వము అంటే మా మా పని మేము చేసుకుంటాం సార్.
ఉమ్,
ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే బోర్డు కూడా చెప్తుంది ఏమనంటే మాకు ఎటువంటి ఆర్డర్స్ గవర్నమెంట్ నుంచి లేవు, కాబట్టి మేము ఏం చేయలేము, మా చేతుల్లో లేదు అని చెప్తున్నారు. కాబట్టి గవర్నమెంట్ స్పందించి ఏదో ఒక విషయం చెప్పాలి మాకు, మీ సమస్యను మేము పరిష్కరిస్తాము, ఇంకో ఇన్ని రోజులు టైం పడుతుంది, ఒక మాట ఇవ్వండి. అట్ the same time మేము కోర్టుకు వెళ్ళాం, చాలా రోజుల నుంచి ఫైట్ చేస్తున్నాం.
ఉమ్, ఉమ్,
కోర్టుకు వెళ్ళిన తర్వాత ఇంటరిమ్ ఆర్డర్స్ ఇచ్చింది డౌన్ మెరిట్ ఆపరేట్ చేయమని, కానీ ఎటువంటి రెస్పాన్స్ లేదు. అట్లీస్ట్ కోర్టు ఆర్డర్స్ కూడా లెక్క చేయట్లేదు వీళ్ళు. కోర్టు ఆర్డర్స్ కూడా వీళ్ళు ఎవరు పట్టించుకునే పరిస్థితి ఇక్కడ లేదు. కాబట్టి ఈ రోజు మేము అందరం కూడా నైట్ మొత్తం ట్రావెల్ చేసాం. రకరకాల ప్రాంతాల నుంచి వచ్చారు ఇక్కడికి.
ఉమ్.
ఖమ్మం, ఆదిలాబాద్, నిజామాబాద్, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్,
అన్ని జిల్లాల నుంచి, తెలంగాణ
మొత్తం తెలంగాణ మొత్తం కవర్ అయింది.
తెలంగాణ మొత్తం నుంచి కూడా నైట్ మొత్తం ట్రావెల్ చేసి early morning six o'clock ఇక్కడికి వచ్చాం.
మొత్తం జిల్లా.
మాకు ఎంత కష్టం ఉంటే, మాకు ఎంత బాధ ఉంటే మేము అంత నైట్ ప్రయాణం చేసి ఇక్కడికి వస్తాం.
అవును, కరెక్టే కదా.
స్త్రీల వైపు చూడండి, వాళ్ళు వాళ్ళు ఫ్యామిలీ వదిలిపెట్టుకొని, చిన్న చిన్న పిల్లల్ని వదిలిపెట్టుకొని నైట్ మొత్తం ట్రావెల్ చేసి రావాల్సిన పరిస్థితి ఏంటండి?
పిల్లలు రైట్.
కానీ ఈ రోజు ఆ పరిస్థితి మాకు ఏదో ఒక పరిష్కారం చెప్తే తప్ప మేము ఇక్కడి నుంచి బయటికి వెళ్ళమండి.
ఇక్కడ నుంచి వెళ్ళరా?
ఇక్కడ నుంచి వెళ్ళం మేము.
ఆ.
మాకు సమస్యకు పరిష్కారం కావాలి. ఇన్ని రోజులు వెయిట్ చేస్తున్నాం, దాదాపు ఆరు నెలల నుంచి వెయిట్ చేస్తున్నాము, ఇప్పుడు రెస్పాన్స్ లేదు.
ఉమ్, ఉమ్.
ఇంకా మేము వెయిట్ చేసే ఓపిక మాకు లేదు.
మీరు సిక్స్ ఓ క్లాక్ వచ్చారు కదా, నైన్ వేసింది ఇప్పుడు ఆల్మోస్ట్.
అవునండి, అవునండి,
మరి ఏమైనా రెస్పాన్స్ అక్కడ నుంచి అని చెప్పడం పోలీసుల ద్వారా కానీ.
పోలీసులు అయితే చెప్తున్నారండి మేము కల్పిస్తాము, మేము మాట్లాడిపిస్తాము అని అంటున్నారు. కానీ అది ఎంతవరకు నమ్మాలో మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే పోలీసుల మాటలు కూడా నమ్మే పరిస్థితి మాకు లేదండి. ఎందుకంటే మినిస్టర్లను కలిసాము, ఎమ్మెల్సీ గారిని కలిసాము, ఎంతమందితో కలిసినా కూడా రెస్పాన్స్ లేనప్పుడు పోలీసులు మాటిస్తే ఎలా నమ్ముతామండి? ఈరోజు మేము నమ్మే పరిస్థితి లేదు. కానీ బ్లైండ్ గా నమ్మాల్సి వస్తుంది. సరే హెల్ప్ చేస్తారేమో హెల్ప్ చేస్తారేమో అనుకుంటున్నాం.
మేడం వెహికల్ వస్తుంది సైడ్.
కింది స్థాయి నుంచి వచ్చాం సార్, అందరినీ కలిసి వచ్చాం.
మేడం మేడం కొంచెం ముందరికి రండి.
చివరికి సీఎం గారింటికి రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఎక్కడైనా పోతే పరిష్కారం వస్తుందేమో అని చెప్పేసి కలవని అధికారులు లేడు, కలవని రాజకీయ నాయకులు లేడు, కానీ పరిష్కారం లేదు. అందుకే ఈ రోజు రేవంత్ రెడ్డి గారింటికి రావాలి.
ఫైనల్ గా రావాల్సింది
కలిస్తే మాకు రేవంత్ రెడ్డి గారు కలవాలి, ఇంకెవరితో మేము మాట్లాడము.
కలవనంటే ఏం చేస్తారు?
కలవాలంటే మా మా పరిస్థితి మేము చెప్తామండి, మా యొక్క ప్రణాళిక ఏంటో మేము చెప్తాము. అందరం కూడా చాలా సీరియస్ గా ఉన్నామండి ఈ విషయంలో. ఏ ఒక్కరు కూడా ఇప్పుడు దాన్ని వదిలిపెట్టే
నిరాహార దీక్ష.